మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణపై వైసీపీ ఆధ్వర్యంలో కోటి సంతకాల సేకరణ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నారు. విజయవాడలో బిషప్ హాజరయ్య స్కూల్ వద్ద మాజీ ఎమ్మెల్యే Malladi Vishnu ఈ కార్యక్రమాన్ని చేపట్టారు. దీనికి విశేష స్పందన వస్తున్నట్లు Malladi Vishnu తెలిపారు. మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణను తక్షణమే ఆపేయాలని ఆయన డిమాండ్ చేశారు. లేని ఎడల భారీ ఎత్తున ర్యాలీలు చేస్తామని ప్రభుత్వాన్ని హెచ్చరించారు. ఇక ఇదే అంశంపై మల్లాది విష్ణుతో మా ప్రతినిధి నాగశ్రీ ఫేస్ టు ఫేస్.
ప్రైవేటైజేషన్ని వెంటనే తక్షణమే విరమించుకోవాలని చెప్పి ysrcp ఆధ్వర్యంలో ఈరోజు కోటి సంతకాల సేకరణ అయితే ప్రారంభించారు. దానికి సంబంధించి ఈరోజు Malladi Vishnu ఆధ్వర్యంలో కూడా కోటి సంతకాల సేకరణ అయితే జరుగుతూ ఉంది. సార్ చెప్పండి, ఈరోజు మెడికల్ కాలేజీలకు సంబంధించి ప్రైవేటైజేషన్ ఆపాలని చెప్పి కూడా డిమాండ్ చేస్తున్నారు. ఏంటి మీ డిమాండ్స్, ఏంటి, ఎందుకు చేయాల్సి వస్తుంది?
గత ఈ నెల 10వ తారీఖు నుంచి జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో కోటి సంతకాల కార్యక్రమాన్ని పార్టీ తీసుకోవడం జరిగింది. ఎందుకంటే ఈ రాష్ట్రంలో 17 మెడికల్ కాలేజీలని కట్టించి పార్లమెంటుకు ఒక కాలేజీని తీసుకొచ్చి మెడికల్ సీట్లు సామాన్యులకి, మధ్యతరగతి వర్గాల వారికి, అగ్రకులాల్లో ఉన్నటువంటి పేద విద్యార్థులకి వైద్య విద్య అందించాలి అని చెప్పని ఒక ఉద్దేశంతో జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలనలో 17 మెడికల్ కాలేజీలు తీసుకురావడం జరిగింది. ఆ 17 మెడికల్ కాలేజీల్లో 5 కాలేజీలు ఆల్రెడీ ప్రారంభమైనాయి, 2 కాలేజీలు సిద్ధంగా ఉన్నాయి ప్రారంభానికి. జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం మారిన వెంటనే ఈ ప్రభుత్వము మొత్తం అంతా కూడా ప్రైవేటైజేషన్ చేయాలి, మెడికల్ కాలేజీలు ప్రభుత్వ ఆధీనంలోనే నడపాలి అని చెప్పని. ఎందుకంటే ప్రైవేటైజేషన్ చేతిలోకి వెళ్తే మెడికల్ సీట్లు తగ్గిపోతాయి, 50% వాళ్ళు అమ్ముకోవడానికి అవకాశం ఉంటుంది. అలాగే వైద్య విద్య టీచింగ్ హాస్పిటల్లో వచ్చేటటువంటి ప్రజలకి ఇబ్బంది కలుగుతుంది అనేది మా సిద్ధాంతం. కాబట్టి ప్రైవేటైజేషన్ని చేయకూడదు, ప్రైవేటైజేషన్ ఆపాలి అని చెప్పని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ డిమాండ్ చేస్తుంది. అందులో భాగంగానే ఈ 10వ తారీఖు నుంచి నవంబర్ 26, 27 ప్రాంతం వరకు కూడా ఈ కోటి సంతకాల కార్యక్రమాన్ని ప్రజల దగ్గరికి వెళ్తున్నాం మేము. ఈరోజు ప్రజలందరూ కూడా కన్విన్స్ కావాలి, ప్రజలకు అర్థమయ్యేటట్టు చెప్పాలి. ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి వివిధ వర్గాలకు సంబంధించినటువంటి వాళ్ళు, చదువుకున్న వాళ్ళు కానీ, మేధావులు కానీ, సమాజంలో ఉన్నటువంటి అన్ని వర్గాల వారికి ఉపయోగపడే విధంగా ఈ మెడికల్ కాలేజీలని ప్రభుత్వ పరంగానే మేము నిర్మించాలంటే ప్రభుత్వం ఎవరి దగ్గర ఉంది? తెలుగుదేశం ప్రభుత్వం ఉంది. మీ ప్రభుత్వంలోనే మీరే నిర్వహించండి అని చెప్తుంటే మా వల్ల కాదు అని చెప్పని మీకు సంబంధించినటువంటి వారందరికీ కూడా సంపద సృష్టించే కార్యక్రమం తీసుకుంటూ ఎకరం 100 రూపాయలు చొప్పున టెండర్ పిలిచారని అంటే ఏం చెప్పాలి? ఈరోజు చూడండి, ఒక బిల్డింగ్ కడితే 380 కోట్లు అవుతుంది సిఆర్డిఏ పరిధిలో, మొన్నే ఓపెన్ చేశారు. ఆ 380 కోట్లు పెడితే 2 మెడికల్ కాలేజీలు వచ్చేసాయి కదా. మెడికల్ కాలేజీలు రావడం మూలంగా ఆ పార్లమెంటు పరిధిలో సమీపంలో ఉన్నటువంటి ప్రజలకి వైద్యం అందుతుంది, వైద్య విద్యార్థులు ఉంటారు. ఈరోజు 60-70 పీజీ సీట్లు వచ్చాయంటే ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారు వేసినటువంటి బీజం మూలంగానే కదా పీజీ సీట్లు వస్తూ ఉన్నాయి, వివిధ రకాలైనటువంటి ఎంబీబీఎస్ సీట్లు వస్తూ ఉన్నాయి. పులివెందుల్లో 50 మెడికల్ కాలేజ్ 50 ఎంబీబీఎస్ సీట్లు మాకు వద్దు అని కేంద్రానికి ఉత్తరం రాస్తారా? ఇదేనా మీ పరిపాలన దక్షత? ఇదేనా మీరు మీ హయాంలో ఒక్క మెడికల్ కాలేజ్ రాలేదు కదా, ఎందుకని మీరు ఈ రకంగా చేస్తున్నారు? అందుకనే ప్రజల దగ్గరికి వెళ్ళి ప్రజల్ని చైతన్యపరిచి ప్రజలకి అర్థమయ్యేటట్టు చెప్పి ప్రజల దగ్గర నుంచి వాళ్ళ యొక్క మద్దతుని కూడగడతా ఉన్నాం. ఆ మద్దతుని సంతకాల రూపంలో తీసుకుంటా ఉన్నాం, రౌండ్ టేబుల్స్ రూపంలో తీసుకుంటా ఉన్నాం. వాళ్ళకు సంబంధించినటువంటి అభిప్రాయాన్ని తీసుకుని ఈ నెల 28వ తారీఖున పెద్ద ఎత్తున నియోజకవర్గాల్లో 175 నియోజకవర్గాల్లో ర్యాలీలు చేస్తూ ప్రజలకి అర్థమయ్యే విధంగా ఈ ప్రభుత్వం చేస్తున్నటువంటి అప్రజాస్వామిక విధానాలు, ఈ ప్రభుత్వము వాళ్ళకు సంబంధించినటువంటి తాబేదారులకి పెట్టుబడిదారులకి సంపద సృష్టించే కార్యక్రమం తీసుకుంటూ మెడికల్ కాలేజీలు ప్రభుత్వ పరంలో ఉన్నటువంటివి ప్రైవేటు పరం చేస్తున్నారు అనే దాన్ని తీవ్రంగా వ్యతిరేకిస్తూ 28వ తారీఖున ర్యాలీలు చేస్తా ఉన్నాం. అదే నవంబర్ 1 తారీఖున జిల్లాల్లో ఉన్నటువంటి అన్ని జిల్లాల్లో కూడా ప్రదర్శన రూపంలో చేయబోతా ఉన్నాం. 26వ తారీఖు తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు గవర్నర్ గారి దగ్గర అపాయింట్మెంట్ తీసుకుని ఈ రాష్ట్రంలో వచ్చినటువంటి 175 నియోజకవర్గాల్లో వచ్చినటువంటి అభిప్రాయాలు, సంతకాల రూపంలో వచ్చినటువంటి అభిప్రాయాలు అవన్నీ కూడా తీసుకెళ్ళి గవర్నర్ గారికి సబ్మిట్ చేసి ఈ ప్రభుత్వం తీసుకుంటున్నటువంటి అప్రజాస్వామిక విధానాలు, ఈ ప్రభుత్వం తీసుకుంటున్నటువంటి అభివృద్ధికి వ్యతిరేకంగా తీసుకుంటున్నటువంటి నిర్ణయాలు అన్నింటినీ కూడా వెనక్కి తీసుకోవాలి అని చెప్పని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ డిమాండ్ చేస్తా ఉంది.
సో ysrcp ఆధ్వర్యంలో సంతకాల సేకరణ అయితే జరుగుతుంది. ఖచ్చితంగా మెడికల్ కాలేజీలు ప్రైవేటైజేషన్ అయితే ఆపాలని చెప్పి కూడా ఖచ్చితంగా డిమాండ్ చేస్తుంది. దీనికి సంబంధించి కూడా కోటి సంతకాల సేకరణ అయిన తర్వాత కూడా గవర్నర్కి ఇచ్చే విధంగా కూడా ఏర్పాట్లు జరుగుతున్నాయి. అలాగే ఇది కనుక సక్సెస్ అవ్వకపోతే, ఇది కనుక ఆపకపోతే కనుక, ప్రైవేటైజేషన్ ఆపకపోతే కనుక ఖచ్చితంగా పెద్ద ఎత్తున భారీ ర్యాలీలు కూడా నిర్వహిస్తామని చెప్పి కూడా ysrcp హెచ్చరిస్తున్న పరిస్థితి నెలకొంటుంది. కెమెరా పర్సన్ లక్ష్మణ్తో నాగశ్రీ, vijayawada, Mega9tv నుండి.